దండం పెట్టుకోని బో.
ఆ? ఏం చేస్తున్నావు భక్త?
సరిగ్గా దండం పెట్టుకో.
అయిపోయింది, ఇప్పుడు వెళ్ళొచ్చా? ఫ్రెండ్స్ వెయిటింగ్ కింద షోకి.
ఆ మంచిది పో.
మనసు పెట్టకుండా చేసే ఏ పనైనా అది చేయకపోవటంతోనే సమానం. సర్లే, చిన్నపిల్లాడివి కదా, శుభమస్తు.
దేవుడా,
చెప్పు.
ఏం చెప్పాలి?
నన్ను అడుగుతావేంటి?
చెప్పు, ఏం చెప్పాలి?
నాకేం తెలుసు భక్త.
నేనేం చెప్పగలను? నేను ఆఫ్టర్ ఆల్ ఒక తుచ్చ మానవుణ్ణి.
అయితే ఇప్పుడు ఏమంటావు?
నీ ముందు నేనెంత? ఇప్పుడు మనుషులందరూ మంచోళ్ళు దేవుడా.
అందరూ కాదు,
మంచోళ్ళకు మంచి జరుగుతుంది, జరిగేలా నువ్వు చూడాలి.
అదే పనిలో ఉన్నా.
నువ్వు చూస్తావు. అంతకుమించి నాకేం పెద్ద కోరిక లేదు. అందరూ బాగుండాలి, ఆ అందరిలో మేము ఉండాలి. ఆ మేములో నేను ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ మేము మాత్రం ఉండాలి.
ఇతరుల మంచి కోరుకుంటున్నావు చూడు, నాకు నచ్చావు భక్త, శుభమస్తు.
అన్నట్టు కైలాస పర్వతంలో అందరూ కుశలమేనా?
దేవుడా, ఈ సంవత్సరం నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
తెలుసు తెలుసు, నా పూజతోనేగా మొదలైంది.
అదే లైన్లో నాకు కూడా ఒక మంచి అమ్మాయిని సెట్ చేసి, సర్లే ఏదో ఒక అమ్మాయిని సెట్ చేసి ఆ కార్యక్రమం ఏదో ఫినిష్ చేసేస్తే కృష్ణారామ ఆ వినాయక వినాయక అనుకుంటూ కాలం గడిపేస్తా.
ఏది మంచి అమ్మాయే?
సో నీ కాకుండా ఎవరు చెప్పుండని చెప్పు నా బాధలు.
అంత లేదు, మొన్న ఇదే మాట మా నాన్నతో శివాలయంలో చెప్పావంట.
కొంచెం అర్థం చేసుకో. వెళ్ళొస్తానే.
నీ ఆరాటం నాకు అర్థమవుతోంది భక్త, కానీ ఇప్పట్లో నీకు ఆ యోగం లేదు.
దేవుడా, ఒక చిన్న కన్ఫ్యూజన్.
ఏమిటది?
నువ్వే ఎలా అయినా హెల్ప్ చేయాలి. మొత్తం భారం నీపైన వేస్తున్నాను, సరేనా? చాలా కష్టమైన డెసిషన్, నా లైఫ్లో తీసుకున్న పెద్ద డెసిషన్ ఇదే. ఓకే?
చింతించకు, నేనున్నా కదా. గుప్పెట్లో ఏమిటవి?
సో బేసికలీ నా బర్త్డే వస్తుందన్నమాట, నీకు తెలియదే ఉంది. అయితే నా బర్త్డేకి ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి డిసైడ్ చేస్తూ ఉన్నాము. కొంతమంది గోవా అంటారు, కొంతమంది జైపూర్ అంటున్నారు, నాకేమో కొడైకెనాల్ వెళ్ళాలనుంది.
దీనికా ఇంత తికమక పడుతోంది?
అందుకని మేము అనుకున్న ప్లేసెస్ అన్నీ ఈ చిట్స్లో రాసి పెట్టాను. నువ్వు ఇప్పుడు నీ శక్తినంతా యూజ్ చేసి నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు చెప్పు, ఓకేనా? నిన్ను బాగా తలుచుకొని ఒక చిట్టి తీస్తాను.
It doesn't work like that.
నువ్వేదంటే అది, ఓకేనా? కొచ్చియా? ఇది ట్రయల్స్, ఓకే? ఇప్పుడు ఇంకొకసారి చేద్దాం.
Am I joke to you?
Please please please. Okay, Goa. Actually దేవుడికి అని చెప్పి ఒకటి ఇస్తారు కదా, ఇది అలా.
ఏమిటి?
ఇంకొకసారి లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్. దేవుడా దేవుడా దేవుడా.
అక్కడ మిగిలింది ఒక్కటేగా, మళ్ళీ దానికి చీటీ ఎందుకు?
కొడైకెనాల్. Thanks దేవుడా, నాకు తెలుసు నువ్వు నాతోనే ఉన్నావు, నాకు తెలుసు. Let's go Kodaikanal.
నువ్వు వెళ్ళాలనుకున్న చోట ముందే ఫిక్స్ అయినప్పుడు ఈ చీటీలు ఎందుకు, నన్ను అడగడం ఎందుకు? Anyways, happy journey.
మ్మ్. మ్మ్. ఏం అడగొచ్చు? ఏం అడుగుదాం? ఫోను అలాంటి చిన్న విషయాలు మమ్మీ డాడీని అడగొచ్చు. డబ్బులు ఉన్నాయి, గర్ల్ ఫ్రెండ్స్ ఆ ఉన్నారు, లెజిస్ట్ అయిపోవచ్చు. సర్లేండి, నాకేం కావాలో మీకే తెలుసు కాబట్టి అది మీరే ఇచ్చేయండి, హ్యాపీ ఫీల్ అయిపోతా. ఓకేనా? హ్మ్.
అర్థమైంది నాయనా, నీకు కావాల్సింది క్లారిటీ.
బా, పండగలొస్తే ఎంత మనశ్శాంతిగుంటదో.
అవును నిజమే.
నాకేం కోరికలు లేవు, నేను బాగున్నాను. కానీ జనాలకు కొద్దిగా బుద్ధిని ప్రసాదించు స్వామి. ఆ సీరియల్లో మొన్న గౌతమేశ్వరి అనో క్యారెక్టర్ ఉంది, ఎట్లా కొట్టి తెలుసా వాళ్ళ కోడల్ని.
బుద్ధి ప్రసాదించాల్సింది గౌతమేశ్వరికి కాదు, నీకు.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.